ఇవాళ ఈ సక్సెస్ మీట్లో అందరినీ కలవడానికి చాలా సంతోషంగా ఉంది. ఆ, ముందుగా మా ఆడియన్స్ అందరూ మా సినిమాని విజయవంతం చేసినందుకు thank you so much. And మా సినిమా కాలం రాసిన కథలు అనేది ఒక ఊరి కథ. అంటే ఒక ఊరిలో జరిగే సంఘటనలన్నీ లైఫ్లో ఎవరో ఎప్పుడో అప్పుడు ఎ- ఎ- ఎప్పుడో ఒక్కసారన్నా ఎదుర్కొని ఉండి ఉంటారు. సో ఆ సినిమా ఆ ఆ ఇన్సిడెంట్స్ అన్నిటినీ మా డైరెక్టర్ ఎంఎన్ఈ సాగర్ గారు చాలా చక్కగా తీశారు. And thank you so much sir, and congratulations for the success. And అన్నట్టు నేను శ్రీరామ్ క్యారెక్టర్ చేసిన Vikas. Okay, so and I'm so lucky to have this character because స్టార్టింగ్లో సార్ ఎప్పుడైతే నాకు ఈ స్టోరీ నరేట్ చేశారో, క్యారెక్టరైజేషన్ గురించి చెప్పినప్పుడు, అంటే నాలో నాకే ఒక చిన్న డౌట్ ఉండేది, అంటే ఇంత డెలికేట్ క్యారెక్టర్ నా వల్ల అవుతుందా అన్న ఒక చిన్న డౌట్ ఉండేది. ఆ డౌట్ ఎప్పుడైతే సార్కి పోర్ట్రే చేసినప్పుడు సార్ అన్నారు లైక్ నీ వల్ల అవుతుంది వికాస్, నువ్వే పర్ఫెక్ట్ దీనికి అన్నప్పుడు నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారు. సో ఆ కాన్ఫిడెన్స్తో నేను బాగా హార్డ్ వర్క్ చేసి I have given my best skills here. So thank you so much sir for this opportunity. And ఈ సినిమాలో ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ అంటే తక్కువ ఎక్కువ అని కాకుండా ప్రతి ఒక్కరు has given their best and I appreciate their work. And coming to my co stars, ఇక్కడ మా హీరోయిన్ లేదు, సో విహారిక అండ్ రోహిత్, రోహిత్ కూడా రాలేదు, రోహిత్, హాన్విక అండ్ అభి, ఉమా, శృతి గారు, అందరూ they have done a splendid job and I appreciate for that one guys. And local Seenu character గురించి నేను చెప్పనండి, అంటే ఒక డైరెక్టర్, ఓ ప్రొడ్యూసర్, ఒక యాక్టర్, ఒక డైలాగ్ రైటర్, ఇక్కడ చెప్పుకుంటూ పోతుంటే చాలాసేపు పడుతుంది, నాకు అంత టైం లేదనుకుంటే ఇక్కడ. And congrats sir, thank you so much for your efforts. And మిగతా ఇంకా మా కెమెరా డిపార్ట్మెంట్ అందరు చాలా బాగా చేశారు, they have given their best output. And మా సినిమాటోగ్రఫర్ గారు ఉన్నారు, ప్రసాద్ గారు ఇక్కడ, he so friendly at the sets. And ఇదంతా పక్కన పెడితే మా మ్యూజిక్ డైరెక్టర్ అర్మన్ గారు, మా లిరిసిస్ట్ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు అస్సలు అస్సలు భలే ఇచ్చారండి లిరిక్స్. మీరు ఈచ్ అండ్ ఎవ్రీ లిరిక్ ప్రాపర్గా చూసారనుకో మీకు అర్థమవుతుంది, చాలా డెప్త్ మీనింగ్ ఉంటుంది అందులో. So thank you so much Srinivas గారు. ఇవాళ మా మ్యూజిక్ డైరెక్టర్ రాలేదు ఇంకా, సో వెయిటింగ్. అండ్ సెట్స్లో మేమందరం and of course singers Bharat ఇంకా అశ్విని గారు, even they have done a good job. And మాకు మంచి చార్ట్ బస్టర్ ఇచ్చారు. ఇది ఇది చాలా మంచి రీచ్ వచ్చింది మాకు, మాకు అంతా గుడ్ రెస్పాన్స్ వచ్చింది సినిమా మీద. అండ్ ఇంకా ఇది లైక్ మాకు సెట్స్లో అసలు హెల్త్ అనేది ప్రాపర్గా ఉండాలి అంటే ఉన్న సిటీ కల్చర్ నుంచి సడన్గా విలేజ్ షూట్కి వెళ్ళినప్పుడు మాకు ఫుడ్ అనేది వచ్చింది పెద్ద ప్రాబ్లం. మాకే కాదు అందరికీ ఉంటుంది. ఆ ఫుడ్ మా ఇంటి నుంచి తెచ్చారు సార్, వాళ్ళ ఇంటి నుంచి తెచ్చారు. ఇంటి భోజనం అద్భుతంగా ఉంది. అమ్మగారికి చాలా thanks అండి, మీ చేతి వంట చాలా బాగుంది. Thank you so much. And లాస్ట్గా ఒకటి చెప్తానండి, ఒక చిన్న మెసేజ్. అందరూ చాలామంది లవ్ చేస్తుంటారు లైఫ్లో. నిజంగా మీరు మీ హార్ట్ఫుల్గా లవ్ చేశారు అంటే మీ ప్రేమ ఎప్పటికీ దక్కుతుంది. And thank you so much.
Abhilash Goguboina. First of all, మా ఈ కాలం రాసిన కథలు అనే చిత్రాన్ని సక్సెస్ మీట్కి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీడియా పెద్దలందరికీ, అలాగే స్టేజ్ పైన ఉన్న నా కో ఆర్టిస్ట్ అండ్ మా writer and director cum producer M N V Sagar గారికి చాలా thank you. And చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని కాకుండా కంటెంట్ ఉన్న సినిమాలని మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారని ఈ సినిమాతో మళ్ళీ ప్రూవ్ చేశారు. సో మన టూ స్టేట్స్ తెలుగు ప్రేక్షకులందరికీ ఆ, పాదాభివందనాలు. అండ్ నేను ఈ చిత్రంలో కిరా కిరణ్ అనే క్యారెక్టర్ చేశాను. కుటుంబ కుటుంబ విలువల గురించి నా స్టోరీ ద్వారా మీకు తెలుస్తుంది. అండ్ మా మదర్ కూడా ఇక్కడే ఉన్నారు. She acted very well, even though it's her first film. మా మదర్ క్యారెక్టర్ బేబీ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ నాకు సపోర్ట్ కూడా చాలా బాగా వచ్చింది. And my heroine Uma Recherla and other stars, they have acted well. And యాక్చువల్గా ఎస్ఎం ఫోర్ ఫిలిమ్స్ అనేది స్టార్టింగ్ మేము మేమంతా ఫ్రెషర్స్ అండి. This is our first project. S M four films అనేది ఒక ప్రొడక్షన్ హౌస్ బ్యానర్ అనమాట. బట్ బయటికి తెలిసి అది బ్యానర్, బట్ ఇంటర్నల్గా అది ఒక యాక్టింగ్ స్కూల్ అండి. Because మాలాగా జీరో నుంచి వచ్చిన, అసలు నో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్ట్కి సెవెంటీ ఎంఎంలో కనపడాలి అనే చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ ఎస్ఎం ఫోర్ ద్వారా నాకైంది పర్సనల్గా. అండ్ డైలీ అసలు షూట్కి వెళ్ళక ముందే బిఫోర్ వన్ మంతే ఆఫీస్లో డైలాగ్స్ నేర్పించడం, డెలివరీ మాడ్యులేషన్ అవన్నీ నేర్పించినారు. So I treat that S M four film as my first school till my till my career అనమాట. అండ్ సాగర్ సార్ గారు, నా డ్రీమ్ని సెవెంటీ ఎంఎంలో కనపడాలనే డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేశారు. దీన్ని మీరు ఇచ్చిన ఈ నమ్మకాన్ని, మీరు నా మీద పెట్టుకునే ఈ నమ్మకాన్ని నేను నా ముందు ముందు కెరియర్స్లో ఇంకా ఇంకా మీ పేరు ఇంకా నిలబెట్టి ఆ, నా సినిమా గురువుగా మిమ్మల్ని ఎప్పుడూ లైఫ్ లాంగ్ ట్రీట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు నేను ఇక్కడి వరకు వచ్చానంటే నా ఫ్యామిలీ కూడా సపోర్ట్, నా ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్స్, మెయిన్గా మా బావ చాలా హెల్ప్ చేశాడు. సో వీళ్ళందరూ వీళ్ళందరూ ఉన్నందుకే నేను ఇక్కడ దాకా వచ్చాను. అండ్ నా ముందు నేను నడిపించిన మా సాగర్ సార్ వాళ్ళే ఇంకా నేను ఇంకా ముందు ముందు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
హాయ్ అండి, నా పేరు సంతోష్ శ్రీధర్.
ఇందులో నేను సుబ్బు క్యారెక్టర్ని తయారు చే సుబ్బు క్యారెక్టర్ని చేశాను. ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి ఎంఎన్వి సాగర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నా కో స్టార్స్ అభిలాష్ గోగుబోయిన అండ్ ఉమా రేచర్ల, అలాగే మా కిరాక్ కిరణ్ మదర్ గారు, బేబీ గారు, వీళ్ళందరూ కూడా నాకు మంచి సపోర్ట్ చేశారు. అలాగే ఇట్ ఈ ఈ సినిమాలో నాకంటూ ఒక ప్రయారిటీ ఉండే క్యారెక్టర్ని డిజైన్ చేసినందుకు మా సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ మూవీ అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అలాగే మీ మీడియా తరపు నుంచి కూడా మంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మీడియా తరపులో అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.
భార్గవ రోల్ ప్లే చేశాను. First of all.
Media వాళ్ళందరికీ thank you so much, అందరు ఇక్కడికి వచ్చినందుకు, మా సక్సెస్ మీట్ని మా అందరితో జరుపుకుంటున్నందుకు. అండ్ I'm Hanvika Srinivas. ఈ కాలం రాసిన కథలు సినిమాలో నవ్య అనే క్యారెక్టర్ ప్లే చేశాను. Uh, సాగర్ గారికి చాలా thanks, thanks కూడా చాలా తక్కువ నాకు ఈ క్యారెక్టరైజేషన్ ఇచ్చినందుకు, because it was so beautifully characterized Navya అనే character. And my crew, everyone, అందరూ చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు అండ్ చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఈ మూవీ సక్సెస్ అవడానికి ఆడియన్సే కారణం. సో అందరికీ చాలా ధన్యవాదాలు మా మూవీని ఇంత సక్సెస్ చేసినందుకు. And thank you so much. నువ్వు మాట్లాడు, భయమేస్తుంది.
నా పేరు ఉమా రేచర్ల. నేను కాలం రాసిన కథలులో రాధా అనే క్యారెక్టర్ని ప్లే చేశాను. సో ఫస్ట్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు సాగర్ గారికి thank you very much. And first movie అయినా ఎలాంటి భయం లేకుండా నాకు నా కోస్టార్స్ అభిలాష్ గారు అండ్ శ్రీధర్ గారు చాలా సపోర్ట్ చేశారు. And thanks to everyone and media వాళ్ళకి ఇక్కడికి వచ్చినందుకు చాలా thank you.
అందరికీ నమస్కారం. Thank you sir నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. సార్ గ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఈ మూవీలో, నా నేమ్ మీనాక్షి మూవీలో. ఈ మూవీ చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక స్టోరీ కనెక్ట్ అయి ఉంటుంది డెఫినెట్గా. మీరు డెఫినెట్గా రియలైజ్ అయ్యారని నాకు అనిపిస్తుంది. అండ్ ఈ మూవీ ఇంతవరకు తెచ్చినందుకు thank you so much. Thank you sir.
గారికి.
ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియా వారికి.
సినిమా నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. ఎక్కువ కథలు ఉండడం వల్ల స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా చేసుకుంటూ ఈ రోజుకి లాస్ట్ ఆగస్ట్ ట్వంటీ నైన్త్న మన సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన మార్నింగ్ షోకే హిట్ టాక్ వచ్చిందండి. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా, సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆడియన్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ మాత్రం సెకండ్ హాఫ్ ట్విస్టులు మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంది. ఆర్టిస్టులు కొత్త వాళ్ళైనా సినిమా మాత్రం హ్యాండిల్ బాగా చేశారు, అందరూ బాగా యాక్ట్ చేశారని మంచి పేరు వచ్చింది. ప్రజెంట్ అయితే చిన్న సినిమా చాలా రిలీజ్ అయినాయి. ఆ రిలీజ్ అయిన సినిమాల్లో కూడా కొంచెం మంచి ప్లేస్లో ఉంది మన సినిమా. ఈ సక్సెస్ మీట్ అరేంజ్ కారణం ఏంటంటే కొత్త ఆర్టిస్టులు అనేది కొంచెం రీచ్ తక్కువ ఉంటుంది పబ్లిక్కి, ఎవరైనా ప్యాడింగ్ ఉంటే వెళ్తారు. బట్ నేను కథ ప్రకారం కావాలని చెప్పి అందరూ కొత్త వాళ్ళని తీసుకున్నాను. వాళ్ళు కూడా పర్ఫార్మెన్స్ విధంగా చాలా బాగా చేశారు. అలాగే కొత్త సినిమాలు రిలీజ్ అవ్వడానికి థియేటర్ ప్రాబ్లం ఇవన్నీ చెప్తూ ఉంటారు. మనలో కంటెంట్ ఉండి మన బిహేవియర్ కరెక్ట్గా ఉండి అతి షో చేయకుండా మనం తగ్గుంటే కొంచెం మన పద్ధతిగా ఉంటే మన సహకారం ఎదుటి వాళ్ళ సహాయ సహకారం మనకు కంపల్సరీ అందుతుంది. అలా నాకు థియేటర్ రిలీజ్కి ఎటువంటి టెన్షన్ లేకుండా గత వన్ మంత్ నుంచి కూడా నేను ప్లాన్ చేసుకుంటున్నాను. వైజాగ్ శంకర్ గారు డిస్ట్రిబ్యూటర్, మేము ఒక సింగిల్ మీట్ మీట్ అయ్యాం. నాకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రాసెస్ మొత్తం. నేను ఆయన బిలీవ్ చేశాను, ఆయన నన్ను బిలీవ్ చేశారు. ఈ రోజుకి మా షోలు రన్ అవుతున్నాయి సక్సెస్ఫుల్. ఇంత వర్షంలో కూడా కొన్ని షోలు రన్ అవుతున్నాయి. నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్ సక్సెస్ఫుల్గా నా సినిమాని ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేసి, చిన్న సినిమాలు కూడా కంటెంట్ ఉండి మనలో దమ్ముండి మనం కొంచెం పద్ధతిగా ఉంటే మనకు సహకార సహకారం అందితే సినిమా రిలీజ్ చేసుకోవచ్చండి మంచిగా థియేటర్లలో. అదిగని చెప్పేసి నేను సినిమా చేసాగా డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా అని చెప్పేసి అతి షో చేసి నేను చాలా చిన్న సినిమాలు కూడా చూస్తున్నాను కొన్ని. ఆ బిహేవియర్ కూడా చాలా మనం మార్చుకోవాలి తప్పదు. ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఏదో కామెంట్లు చేసేసి నా సినిమా తోపు నా సినిమా సోపు అని నేను అన్నాం. కానీ మంచి సినిమా చేశాను, రూరల్ సబ్జెక్ట్ ఇది. ఆడియన్స్ నుంచి బాగా రెస్పాన్స్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే ఇంకా ముందు ముందుగా ఇంకా మంచిగా మేము సక్సెస్ అవుతాము, అందులో ఎలాంటి సందేహం లేదండి. కాకపోతే నేను చెప్పేది ఒకటి, ఆర్టిస్టులు అనేవాళ్ళు సినిమాని బాగా ప్రమోట్ చేసుకోవాలి ఇంకా. ఎందుకంటే వాళ్ళు యాక్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఎంత ఫేస్, ఇప్పుడు నా బిజినెస్లో కూడా నోన్ ఫేసెస్ ఎక్కువ అడుగుతున్నారు. చిన్న సినిమాలు చేసేవాళ్ళు, ఇప్పుడు నా సినిమా గురించి అని కాదు, చిన్న సినిమా చేసే ఆర్టిస్టులు ఎవరైనా సరే వాళ్ళ సినిమాని మొత్తం డైరెక్టర్ ప్రొడ్యూసర్ అని మనమే తోసేయకుండా మనమంతా మన బాధ్యత కదా ప్రమోషన్ చేసుకుంటే ఆ చుట్టుపక్కల జనాలకు సినిమా రీచ్ అవుతుంది. సినిమా ఎప్పుడైతే రీచ్ అవుద్దో మన లైఫ్లో బాగుపడుద్ది. ఏదో చేసాంగా రిలీజ్ చేసాం వన్ వీక్ అంటే టెన్ డేస్ అనేది కాదండి. మనం ఫర్దర్ కూడా ఫ్యూచర్లో మనం నిలబడాలంటే మనం మొదటి ప్రయత్నాన్ని చాలా బలంగా స్ట్రాంగ్గా పునాది వేసుకోవాలి. ఈ మూవీ విషయానికి వస్తే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ప్రజెంట్. ఇది ఆల్రెడీ ట్వంటీ రిలీజ్ అయింది. కొంచెం తమిళ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఒక ఇద్దరు కాల్ చేశారు, కొంచెం మాకు మా నేచర్ ఇంకా బాగా వర్కౌట్ అవుతుంది మాకు కూడా చూడండి అని చెప్పేసి.
చాలా బాగా రన్ అవుతుంది. తొందరలో మీకు ఈ సినిమాకు మరి అప్డేట్లు కూడా ఇస్తాను. అలాగే ఈ సినిమా పనిచేసిన మ్యూజిక్ డైరెక్టర్ ఫైవ్ సాంగ్స్ ఇచ్చారు మాకు. ప్రతి సాంగ్ ఒక అద్భుతం. ఆ సాంగ్కి ఒక మా మా సినిమాలో టూ టూ సాంగ్స్ రాశారండి, శ్రీనివాస్ తమ్మిశెట్టి అని చెప్పేసి. ఈయన నన్ను ఆఫీస్కి వచ్చినప్పుడు అప్పుడే కొన్ని సాంగ్స్ రాస్తున్నారు. వీళ్ళ దృష్టిలో ఇప్పుడు నేను కూడా కొత్తవాడిని కొత్తవాడిని అంటే నా మొహం పది మంది తెలియదు అంతే. కానీ నేను ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. రెండు వేల తొమ్మిది నుంచి నేను ఉందే ఇండస్ట్రీలో ఉన్నాను. మన ఇన్నర్గా తెలిసినంత వరకు మనం బయటకు ఎక్స్ప్రెస్ చేసుకోలేం. ఎందుకంటే మన ఒక్క సక్సెస్ఫుల్గా బయటకు రాకుండా మన టాలెంట్ అనేది ఏదీ తెలియదు. నన్ను కూడా తక్కువ అంచనా వేసి ఉంటారు. ఒక కథ చెప్పాను, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో ఒక పాట రాద్దాం అంటే, కానీ ఈయన రాసిన రెండు పాటలు కూడా అద్భుతంగా రాశారండి. ఒక ఫిఫ్టీ కేజీ తాజ్మహల్ అని చెప్పేసి ఒక లవ్ సాంగ్ రాశారు. ఆ సాంగ్లో మన వికాస్ హీరో, విహారగా చౌదరి హీరోయిన్, స్టోరీ మొత్తానికి సరిపడా కాలం రాసిన కథలు అర్థం కావుగా అసలు అని చెప్పేసి ఒక వన్ అవర్ డిస్కస్ చేసాం. నేను నాకున్న ఫైవ్ స్టోరీస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను నేను దాన్ని. జస్ట్ ఒక టూ డేస్లో అవుట్పుట్ మొత్తం నాకు ఒక టూ చరణాలు పల్లవి రాసిచ్చారు. టెన్ కరెక్షన్స్ అంతేనండి. టెన్ కరెక్షన్లు ఈయన ఎంత డెప్త్గా రాశారు అంతకు మించి డెప్త్గా మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేయడం, వన్ వీక్లో సాంగ్ రికార్డింగ్ కూడా అయిపోయింది. ఆ సినిమానే ఈ సినిమాలో ఆ సాంగ్ ఇవాళ ఆయువు పట్టండి మాకు. ఇంటర్ మన ప్రీ క్లైమాక్స్లో సాంగ్ వస్తుంది, ప్రేక్షకులు కూడా ఆ సాంగ్ వల్లే సినిమా ఇంకా హైలైట్ అవుతుంది అని చెప్తున్నారు. ఆ సాంగ్లో కంటెంట్ మొత్తం ఉంటుంది మనకి. అలాంటి అద్భుతమైన సాంగ్ రాసి తక్కువ మీకు చాలా ధన్యవాదాలండి. మంచి టాలెంట్ ఉన్న పర్సన్ అండి. లిరిక్ రైటర్గా మంచి భవిష్యత్తు ఉంది ఆయనకి. కొత్తగా చేసే డైరెక్టర్లు అవ్వచ్చు, లేకపోతే కొంచెం చేసిన సినిమా డైరెక్టర్లు అవ్వచ్చు, ఇలాంటి టాలెంట్ ఉన్న పర్సన్ని అవకాశం ఇస్తే అది డైరెక్టర్లకు ప్లస్ అవుతుందండి. ఆయన టెన్ పర్సెంట్ చెప్తే ట్వంటీ పర్సెంట్ అవుట్పుట్ ఇవ్వగలడు ఆయన. అంత టాలెంట్ ఉంది ఆయనకి. ఆయన కూడా డైరెక్షన్ చేస్తున్నారు. ఆల్ the best sir మీకు కూడా. అలాగే డిఓపి గారు ప్రసాద్ గారు సార్, ఈయన మా సినిమాకు ఒక సగం నుంచి యాడ్ అయ్యారండి. ఫస్ట్ ఇంకో పర్సన్ కూడా ఉండేవాళ్ళు, బట్ ఆయన కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నాకు డేట్స్ సర్దుబాటు చేయండి, నేను స్లోగా వెళ్తున్నా. అతని తర్వాత ఈయన వచ్చారు. సినిమాకి ఎంతవరకు ఎంత కావాలో ఎక్కువ షార్ట్స్ ఎక్కువ లేకుండా మంచి పద్ధతిగా నాకు అవుట్పుట్ అందించారు. ఆ విషయంలో నేను thanks చెప్పుకోవాలండి. అలాగే శ్రీధర్, ఈ పర్సన్ నా దగ్గర కంటే ఒక ఆర్టిస్ట్ అవుతాను వచ్చాడు. నా దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక నలుగురు కుర్రాళ్ళు ఉండేవాళ్ళు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరకు వచ్చాడు. సార్ నేను కూడా ఆర్టిస్ట్ అవుతాను చెప్పి ఆర్టిస్ట్ సెలెక్ట్ అయ్యాడు, క్యారెక్టర్ ఇచ్చాను. అతని పార్ట్ కొంత కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఆర్టిస్ట్కి యాక్టింగ్ మీదే కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుండి కూడా తన కష్టం తెలుస్తుంది, వర్క్ పర్పస్ తెలుస్తుంది ఏంటని చెప్పేసి, సార్ నేను అసిస్టెంట్ డైరెక్టర్ చేసుకుంటాను, నేర్చుకుంటాను వర్క్, నేను ఆర్టిస్ట్ తొందరపడట్లేదు, ఈ సినిమా ఇంతవరకు ట్రై చేసిందని చెప్పి టూ ఇయర్స్ నుంచి ఒక నమ్మకంతో నా సినిమా ఇంతవరకు అయితే నాకు కూడా తెలీదు, నన్ను నమ్మేటో సినిమా నమ్మే నాకు తెలియదు. టూ ఇయర్స్ నుంచి నన్ను విడిచి ఒక్కరోజు కూడా బయటకు పోలేదండి. ఇవాళ స్టిల్ సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత కూడా నా దగ్గర ఉన్నాడు. ఏ రోజు నేను యాక్టర్ని కదా, నేను అసిస్టెంట్ చూపించుకోలేదు. ఇలాంటి వ్యక్తి త్వరలో మీకు ఇండస్ట్రీలో ఒక స్టార్గా కూడా కనపడతాడు. మంచి నటుడు, మంచి క్యారెక్టర్ చేశాడు. మన సినిమాలో సుబ్బు క్యారెక్టర్ని చేశాడు. ఒక నమ్మకమైన ఫ్రెండ్గా హీరోని ఇబ్బందులు పెడుతూ మంచి క్యారెక్టర్ చేశాడు. తొందరలో ఆ సినిమా చూసిన వాళ్ళకి ఆయన క్యారెక్టర్ చాలా మంచిగా మీకు రెస్పాన్స్ వస్తుంది. ఇతని దృష్టిలో ఊహించలేరు. అలాగే వికాస్, ఈయన కూడా మనకి యాక్చువల్ మోడల్ మోడల్ అండి. ఆయన మా ఆఫీస్కి వచ్చినప్పుడు ఉంటుంది కదా, కొత్త డైరెక్టర్ని కలిసినప్పుడు ఏం చేస్తారు చూద్దాం అని చెప్పేసి అట్లానే వచ్చాడు, ఆడిషన్ ఇచ్చాడు, ఓకే కలిసి వెళ్ళిపోయాడు. ఒక వన్ వీక్కి సరే ఓకే ప్రాజెక్ట్ ఓకే ఓకే చేసుకున్నాం. చాలా పద్ధతిగా ఉండేవాడు అండి సెట్లో సెట్లో పద్ధతిగా ఉండేవాడు. ఇక్కడ హీరోని యాక్టర్ చూపించాడు కాదు. హీరో అయిపోయిన తర్వాత నేను చెప్పేది ఏంటంటే, పక్కనున్న వాళ్ళ వల్ల మన బిహేవియర్ మార్చుకోవద్దు. మన చుట్టూ పది మంది ఉంటారు, మనల్ని పొగుడుతూ ఉంటారు. ఆ పొగుడుతో పాటు మన కెరీర్ని పాడు చేసుకోవద్దు. కానీ చేసుకున్నట్లు శ్రీరామన్న క్యారెక్టర్ చేసాడు మంచిగా, మంచి అప్లాజ్ వస్తుంది క్యారెక్టర్కి. ఒక మంచి ప్రేమికుడుగా అమ్మాయిల గురించి చెప్పే క్యారెక్టర్ కానీ తనకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నేను యాక్చువల్లీ ఇతను కానీ అతను ఇద్దరితో మెయిన్ లీడ్ అవుతుంది. నేను రాసుకున్న సబ్జెక్ట్లో కిర్రా కిరణ్ క్యారెక్టర్, వీళ్ళిద్దరిలో ఎవరి దగ్గర మెయిన్ లీడ్ వస్తుంది అనుకున్నా. ప్రేక్షకులు ఇద్దరిని కూడా వన్ బై వన్ మెయిన్ లీడ్స్గా అంగీకరించారు. అండ్ ఆ విషయంలో నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కిర్రా కిరణ్ క్యారెక్టర్ ఒక అమ్మాయిని ప్రేమించడం కోసం తల్లిదండ్రుల్ని ఇంత ఇబ్బంది పెడుతూ క్యారెక్టర్ చేశాడు. క్లైమాక్స్కి వచ్చేసరికి ఇతని క్యారెక్టర్ ప్రేక్షకుల దృష్టిలో ఉండిపోతుంది. యూత్కి కావాల్సిన మంచి క్యారెక్టర్ అండి అది. వీళ్ళిద్దరు కూడా చాలా మెయిన్ లీడ్ చేశారు. కానీ వాళ్ళందరూ వాళ్ళు చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా చేసుకుని మీరు చేసే సినిమాలు మంచిగా ప్రమోట్ చేసుకుని మంచి భవిష్యత్తును నేను నమ్ముతున్నాను. ఎంతో మనం చేసే సినిమాలు మనం ప్రమోట్ చేసుకుని మనం ఎవరు చేయడు. సో సక్సెస్ మీట్లో ఇద్దరు ఉన్నారు. అలాగే మా హీరో హీరోయిన్స్ అండి, అన్విక శ్రీనివాస్ అమ్మాయి కూడా ఇప్పుడు మూడు సినిమా రీసెంట్గా సినిమా రిలీజ్ అయింది. మా సినిమాలో నవ్య అనే ఒక క్యారెక్టర్ చేసింది. ఆడపిల్లల గురించి మంచితనం చెప్పే క్యారెక్టర్ క్యారెక్టర్ కూడా రివీల్ చేస్తున్న స్టోరీ రివీల్ అయింది కాబట్టి ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాల్సి వస్తే తల్లిదండ్రులు ఇంత పెయిన్ అనుభవిస్తారు. ఆ క్యారెక్టర్లో చాలా జీవించి చూపించిందండి. కోటి రూపాయలు ఉన్నవాడు యాభై లక్షలు కట్నం ఇచ్చి బయటకు పంపిస్తాడు. అదే లక్ష రూపాయలు ఉన్నవాడు కూతుర్ని కట్నం ఇచ్చి పంపించాలని చాలా ఇబ్బందులు పడుతుంటాడు. అలా తండ్రి తల్లిదండ్రుల మనసు అర్థం చేసుకునే అమ్మాయి క్యారెక్టర్లో అన్విక శ్రీనివాస్ బాగా యాక్ట్ చేసిందండి. Thank you Anvika. అలాగే శృతి శంకర్, నా పక్కన ఒక నేను కూడా చిన్న క్యారెక్టర్ చేశాను అందులో, నా పక్కన యాక్ట్ చేసింది అమ్మాయి. క్యారెక్టర్ కొంచెం మన సినిమాలో అసలు ఎక్కువ ఎక్స్పోజింగ్ ఉండదు, బట్ ఈ అమ్మాయి క్యారెక్టర్ కొంచెం ఎక్స్పోజింగ్ కనపడుతుంది. కంటెంట్ ప్రకారం తప్పదు, నో చెప్పకుండా నేను కమర్షియల్ హీరోయిన్ అవ్వాలని చెప్పి మన తెలుగు అమ్మాయిని ఎక్స్పోజింగ్ చేసినా లేకుంటే కొంచెం ఇంటిపేట సీన్స్ ఒప్పుకోరు. ఇంట్లో ఫ్యామిలీ అవ్వచ్చు, లేకుంటే ఫ్యూచర్లో వచ్చే హస్బెండ్ వల్ల ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. కానీ సినిమాలో జరిగేంత బయట ఉండదు. చాలా బాగా యాక్ట్ చేసింది తను. అలాగే ఉమా రేచర్ల ఫోక్ సాంగ్స్లో ప్రజెంట్ అయితే యూట్యూబ్లో ట్రెండ్ అండి అమ్మాయి, ఉమా రేచర్ల అమ్మాయి. ఒక రాధా అని చెప్పే క్యారెక్టర్ చెప్పాను, చాలా బాగా చేసింది. అందులో కూడా క్యారెక్టర్ మంచిగా చేసింది. తన క్యారెక్టర్ ఇంకా చూడని వాళ్ళు చూస్తే మనకి ఇప్పుడు మీరు బేబీ సినిమాలో వైష్ణవి క్యారెక్టర్ అవ్వచ్చు, లేకుంటే ఆర్ఎక్స్ హండ్రెడ్లో పాయల్ రాజ్పూత్ క్యారెక్టర్ అవ్వచ్చు, వాళ్ళిద్దరిని మించి తన క్యారెక్టర్ ఉంటుందండి. ఒక మంచి ప్రేమికురాలు క్యారెక్టర్ చేసింది, యూత్ బాగా ఇష్టపడే క్యారెక్టర్ చేసింది. అలాగే బేబీ మేడం గారు క్యారెక్టర్ మదర్ క్యారెక్టర్ చేశారు. మా సినిమాలో ఏదైనా ఒక తల్లిదండ్రుల గురించి మదర్ క్యారెక్టర్ ఉందంటే ఆవిడదేనండి. ఒక కొడుకు మీద ఉన్న ప్రేమ కోసం తన స్థాయికి మించిన సరే అప్పులు చేస్తూనే చేస్తూనే కొడుకు ఇష్టాలను కాపాడుకునే తల్లిగా చేసింది. చాలా మంచి భవిష్యత్తు ఉంది నటిక తనకి. అలానే హరి ఒక లవ్ స్టోరీ చేసింది అతను, కొంచెం క్యాస్ట్ ఫీలింగ్లో ఉంటుంది, తన పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. కొంతమంది ఆర్టిస్టులు రావాల్సింది కొంచెం దూరంగా ఉండడం వల్ల ఇది నేను సడన్గా ప్రజలు రాలేకపోయారు. ఈ సినిమాలో ప్రజెంట్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ కావచ్చు, ఆర్టిస్టులు అవ్వచ్చు, కొంతవరకు సపోర్ట్ చేశారు మంచిగానే. బట్ ఇంకా వీళ్ళు భవిష్యత్తులో చేసే ప్రాజెక్ట్స్ కొంచెం మంచిగా ప్రమోషన్ చేసుకొని మంచిగా ముందుకెళ్తే ప్రాజెక్ట్ నిలబడుతుంది. కొత్తగా వచ్చే ఆర్టిస్ట్ని ఒకటే చెప్పేది, సినిమాని బతికించుకోవాలి, ప్రేక్షకులు తెలియాలంటే మనమే ముందు చెప్పుకోవాలి, వెళ్ళాలి. మంచి కంటెంట్ చెప్పే వాళ్ళు ఆదరిస్తారు. ఆదరించే కంటెంట్ మనం ఎంత ముందుకు తీసుకెళ్తే మనకు అంత ప్లస్ అవుద్ది. మన ప్రమోషన్ చేసుకోకుండా మనం చూసే సార్లు అందరూ అనుకుంటే అది జరగని పని అండి అది. అట్లే ప్రస్తుతానికైతే సినిమా కాలం రాసిన కథలు చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. బట్ చిన్న సినిమా కాబట్టి కొంతవరకు ఇంకా రీచ్ తక్కువ ఉండొచ్చు. రిలీజ్ చేసిన చోట్ల అయితే కదా ఎక్కడెక్కడ షోలు క్యాన్సిల్ అవ్వకుండా మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నెక్స్ట్ వీక్ లాంగ్ రన్లో ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఈ సినిమా రిలీజ్కి నాకు ఎలాంటి టెన్షన్ లేకుండా సహకారం అందించిన వైఎస్ శంకర్ డిస్ట్రిబ్యూటర్ గారికి నా కృతజ్ఞతలండి. Thank you so much.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.